ఊరిని మోడిఫై చేయాలా నేను అట్లా ఒక ప్యాంప్లెట్ కూడా వదులుతున్నా వస్తుంది చెత్త వేస్తున్నారు ఎన్నిసార్లు చెప్పాలా వేద్దని నేను దాంట్లో మీకు నాలుగు ఆప్షన్లు ఇచ్చిన ఫస్ట్ ఆప్షన్ నీళ్లు కట్ చేస్తాం మీరు చెత్త సెకండ్ ఆప్షన్ కరెంట్ కట్ చేస్తాం లేదంటే మీరే చెప్పాలా ఫైనా లేదంటే చెత్త మీ ఇంట్లోకే ఎన్నిసార్లు చెప్పాలా ఈసారిగా ఉంటే డిసైడ్ చేసుకున్నా మీరు మారుతారా లేకపోతే నన్ను ఊరు ఇడిపిస్తారా మీరు మారుతారా లేదంటే నా నూరులోంచి తరుమేయండి చాలా స్ట్రిక్ట్ గా ఉంటా మోటార్ సైకిల్ చక్కగా పెట్టలేరా ఏడు చదువుకున్నాడు ఇందాక బీటెక్ పాప దీపాలు ఉన్నాము తో సంతోషపడినా అంత సంతోషపడి ఆ పాప మళ్ళీ వేరే స్థలం ఇచ్చేస్తే మళ్ళీ పెట్టింది ఏడు బీటెక్ నేను ఒకటే కొత్తనా మీరు వద్దంటే నేను ఊరు వదిలిపెట్టిపోతాను నాకేం అవసరం లేదు మీరు ఒకటే రెండే ఉండే ఆప్షన్లు ఊరి వదిలిపెట్టి వంట పోతాను హ్యాపీగా పోతాను నేనేదో చేయాలనుకుంటున్నా వద్ద చెప్పండి హాయిగా ఉండండి మీరు శివాలకి పోతే పాలు తాగుతారు అన్ని తాగుతారు అదే సొద్దారు అది తీసుకోండి ఎవడు ఎత్తే నాకు వాడు ఊడ్చేవాడికి పర్మనెంట్ వాడికి తొంభై మూడు వేలు మీ ఇంజనీరింగ్ చదువుకుంటే ఇరవై ముప్పై నలభై వచ్చేది బాగా అవుతుంది మీరు నేను చెప్పినట్లు వింటారా లేదంటే నన్ను తప్పించండి తొందర ఏం లేదు రెండే మార్గాలు మీరు మారుతారా లేదంటే నన్ను ఊర్లోంచి పారమండి రెండే ఆప్షన్లు రెండే ఆప్షన్లు మీ కష్టమైతే నన్ను పంపించండి నేను న్యాయాన్ని బతుకుంటా మారండి దయచేసి ఏమరంటే ప్రభాకరణి తీర్థాడు ప్రభాకరణి కోపం బాధ ఏంటి బాధ ఏం తక్కువ అకేం తక్కువ లేదు మీకు ఎక్కువ ఉండి కూడా మీకేం తెలియదు నాకు తక్కువ ఉండి నేను బాధ హ్యాపీగా ఉంటాను ఇప్పుడు హ్యాపీగా ఉంటాను